హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి మహిళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది కదా. సో అదేవిధంగా మనకైతే అప్డేట్లు అయితే తీసుకొచ్చారండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మీరు ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పొందాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ ఒక్క పని చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇది ఆన్లైన్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఆఫ్లైన్ అయినా వెళ్ళి చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో ఏ విధంగా మీరు ఇది చేసుకోవాలి, అదేవిధంగా ఆఫ్లైన్లో అయితే ఏ విధంగా చేసుకోవాలి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం లేదు, వీడియో చూసి వదిలేస్తున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నేను ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే వీడియోస్ అన్నింటినీ ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉన్న ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్. సో ఎవరైతే గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉంటారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రతి సంవత్సరం పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది కదా. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే విడుదలైందండి. సో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఆధార్ కార్డ్ని మీ బ్యాంక్ అకౌంట్తో అదేవిధంగా మీ గ్యాస్ ఏజెన్సీతో రెండింటితోనూ లింక్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. సో మీ గ్యాస్ ఏజెన్సీతో మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోవడానికి మీరు మీకు దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీకు సంబంధించి అంటే హెచ్పి అయితే హెచ్పి, ఇండియన్ అయితే ఇండియన్, భారత్ అయితే భారత్, ఆ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీరు ఆధార్ని అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. సో ఇది కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తారు. అదే అంటే ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించి నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీది ఏ గ్యాస్ సిలిండర్ అయితే ఆ గ్యాస్ సిలిండర్ని క్లిక్ చేయండి. అంటే గ్యాస్ సిలిండర్స్ కనిపిస్తూ ఉంటాయి. మీది హెచ్పి అయితే హెచ్పి, భారత్ అయితే భారత్, ఇండియన్ అయితే ఇండియన్ గ్యాస్ సిలిండర్పై క్లిక్ చేసి ఈకేవైసీ పోర్టల్ మీద క్లిక్ చేసి మీరైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసి ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి. సో ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనేది. ఒకవేళ కంప్లీట్ అయిపోయినట్లయితే మీకైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తారు. సో ఆ 3 గ్యాస్ సిలిండర్లు ఏ విధంగా పంపిణీ చేస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే సో మీకు ప్రతి 4 నెలలకు ఒకసారి ఉచితంగా గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారండి. సో ఈ గ్యాస్ సిలిండర్ ఇచ్చిన తర్వాత మీరైతే తప్పనిసరిగా డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది. అంటే మీకు గ్యాస్ సిలిండర్ 800 ఉంటే 800, 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో మీరు డబ్బులు కట్టిన తర్వాత మీకు మళ్ళీ అంటే అది రీఫండ్గా మీ బ్యాంక్ ఖాతాలోకి యాడ్ అవుతుందండి. సో అది వచ్చేసి 24 గంటల నుంచి 72 గంటల లోపు అయితే మీ బ్యాంక్ ఖాతాలోకి అయితే యాడ్ అయిపోతుంది. సో ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అయితే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. ప్రతి 4 నెలలకు ఒకటి అంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే మీకు ఉచితంగానే పంపిణీ చేస్తారండి. సో ఇదండి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా వస్తున్న అప్డేట్. ఒకవేళ మీకు వాలంటీర్లని మనకు అసైన్ చేసినట్లయితే మీకు వాలంటీర్లే ఇంటి వద్దకు వచ్చి మీకు ఈకేవైసీ కంప్లీట్ చేసి వెళ్తారు. సో ఈ విధంగా అయితే మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే విడుదలైంది. సో గ్యాస్ సిలిండర్కి సంబంధించి, అదేవిధంగా మిగతా పథకాలకు సంబంధించి, అంటే సూపర్ 6 అనే ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో మెన్షన్ చేశారో ఆ విధంగా ఈ పథకాలన్నిటికీ సంబంధించి అప్డేట్స్ వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియోస్ చేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాం. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.